వెల్కమ్ టు రైట్ న్యూస్ ముందుగా భద్రాచల వద్ద గోదావరి మహోగ్ర రూపం ధవళేశ్వరం వద్ద రెండో ప్రమాద హెచ్చరిక జారి ఏపీకి కొత్తగా ఏమీ లేదన్న ఏపీ సీఎం నీతి ఆయోగ్ మీటింగ్ తర్వాత కీలక వ్యాఖ్యలు సీఎం రేవంత్ రెడ్డి బంపర్ ఆఫర్ తిరస్కరించిన అక్బరుద్దీన్ ఓవైసీ తెలంగాణకు రెయిన్ ఎలర్ట్ ఇవాళ పలు జిల్లాల్లో వర్షాలు గోదావరిలో వరద ప్రవాహం భయపెడుతోంది ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా నదిలో వరద ఉధృతి పెరుగుతోంది దీంతో ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద రెండో ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు లోతట్టు ప్రాంతాల వాతలను హెచ్చరించారు అలాగే ఎస్డిఆర్ఎఫ్ ఎన్డీఆర్ఎఫ్ బృందాలను మోహరించారు కల్వర్లు కాలువలకు దూరంగా ఉండాలంటూ ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరించింది మరోవైపు పోలవరం ముంపు మండలాల్లో మంత్రుల బృందం పర్యటించింది వరదలు తగ్గిన తర్వాత ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం చేస్తామని హామీ ఇచ్చింది తెలుగు రాష్ట్రాల్లో కురుస్తున్న వర్షాలకు తోడు ఎగును ఉన్న రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు గోదావరిలో వరద పెరుగుతోంది శనివారం ఉదయం నుంచి గోదావరి నదిలో వరద ప్రవాహం క్రమంగా పెరుగుతోంది భద్రాచలం వద్ద గోదావరి నది ఉధృతంగా ప్రవహిస్తోంది భద్రాచలం వద్ద గోదావరి నది నీటి మట్టం యాభై మూడు అడుగులకు చేరడంతో మూడో ప్రమాద హెచ్చరికను అధికారులు జారీ చేశారు వరద ప్రవాహం పెరగడంతో కోనవరం విఆర్పురం చిత్తూరు మండలాలకు రాకపోకలు నిలిచిపోయాయి మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేయడంతో లోతట్టు ప్రాంతాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు అటు ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద గోదావరి ఉధృతంగా ప్రవహిస్తోంది ప్రస్తుతం ధవళేశ్వరం కాటన్ బ్యారేజ్ వద్ద పదమూడు పాయింట్ ఏడు ఐదు అడుగులు నీటి మట్టం కొనసాగుతోంది దీంతో పదమూడు లక్షల క్యూసెక్ల నీటిని అధికారులు దిగువకు విడుదల చేస్తున్నారు అలాగే రెండో ప్రమాద హెచ్చరికను జారీ చేశారు ఈ నేపథ్యంలో గోదావరి పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ హెచ్చరించింది సహాయక చర్యల కోసం ఎస్డిఆర్ఎఫ్ ఎన్డిఆర్ఎఫ్ బృందాలను సిద్ధం చేసింది అలాగే కాలువలు కలవట్లకు ప్రజలు దూరంగా ఉండాలని సూచించింది గోదావరి దిగువనకు రావడం జరుగుతున్నది దీంతో ధౌళేశ్వరం బ్యారేజ్ దగ్గర క్రమేపీ గోదావరి వరద నీటి మట్టం పెరగడం జరుగుతుంది అయితే ప్రస్తుతం ధౌలేశ్వరం బ్యారేజ్ దగ్గర చూస్తే పదిహేను పాయింట్ రెండు సున్నా అడుగుల వద్ద గోదావరి వరద నీటి మట్టం కొనసాగుతుంది ఇది మరింత కొద్ది వరకు కూడా పెరిగి తర్వాత తగ్గుముఖం పడుతుంది అంటే ఎగువ ప్రాంతాల్లోని వర్షాలు తగ్గుముఖం పట్టడం తోటి ఎగు ప్రాంతాల నుంచి వచ్చే వరద నీరు అంతా కూడా తగ్గుతుందో ఇక్కడ ధౌలేశ్వరం బ్యారేజ్ దగ్గర కూడా మరో కొంత వరకు కూడా పెరిగి కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన బడ్జెట్ గురించి దేశవ్యాప్తంగా చర్చ నడుస్తోంది కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారా సీతారామన్ ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ బీహార్ రాష్ట్రాలకు అధిక ప్రాధాన్యం ఇచ్చారని విమర్శలు వస్తున్నాయి ఏపీ రాజధాని అమరావతికి పదిహేను వేల కోట్లు కేటాయింపు బీహార్లో రోడ్లు ఇతర మౌలిక సదుపాయాల కల్పనకు ఇరవై వేల కోట్లు బడ్జెట్ లో కేటాయించడంతో ఈ విమర్శలు వచ్చాయి ముఖ్యంగా ఇండియా కూటమి నేతలు దీనిపై విమర్శలు గుప్పించారు ప్రతిపక్షాలు అధికారంలో ఉన్న రాష్ట్రాలపై కేంద్రం సీతకన్న వేసిందంటూ ఆరోపించారు ఈ నేపథ్యంలో ఈ ఆరోపణలపై ఏపీ సీఎం చంద్రబాబు స్పందించారు నీతి ఆయోగ్ సమావేశంలో పాల్గొనేందుకు ఢిల్లీకి వెళ్లిన చంద్రబాబు సమావేశం ముగిసిన తర్వాత మీడియాతో మాట్లాడారు ఈ క్రమంలోనే చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు కేంద్ర ప్రభుత్వం ఏపీకి కొత్తగా ఇచ్చింది ఏమీ లేదని చంద్రబాబు నాయుడు అభిప్రాయపడ్డారు దీనిపై కావాలని రాజకీయ చేయడం తగదని చంద్రబాబు అన్నారు ఏపీకి జీవనాడైన పోలవరం ప్రాజెక్టు రాజధాని అమరావతి నాశనమయ్యాయన్న చంద్రబాబు వైసీపీ పాలనలో రాష్ట్రం నుంచి పరిశ్రమలు పారిపోయాయని అన్నారు రాష్ట్ర అభివృద్ధిపై నమ్మకంతోనే ఏపీ ప్రజలు ఎన్డీఏ కూటమికి ఓట్లేస్ గెలిపించారని చెప్పారు ఇక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన వలన ఏపీ నష్టపోయిందని చంద్రబాబు దీనికి కాంగ్రెస్ పార్టీ కూడా కారణమని ఆరోపించారు పునర్నిర్మాణం కోసం కేంద్రాన్ని సహాయం అడుగుతున్నామని పాత చెల్లించాలని కోరుతున్నట్లు చెప్పారు కేంద్రం కొత్తగా ఇచ్చిందేమీ లేదన్న ఏపీ సీఎం చంద్రబాబు అనవసరంగా రాజకీయం చేయొద్దని సూచించారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తన డిప్యూటీ సీఎం గా ఐదు ముఖ్యమైన శాఖలకు మంత్రిగా వ్యవహరిస్తున్న పవన్ కళ్యాణ్ తన వచ్చిన సమస్యలను ఫిర్యాదులను వేగంగా పరిష్కరిస్తూ మనలు అందుకుంటున్నారు ఈ క్రమంలోని శనివారం తన వచ్చిన వెనక్తులు ఫిర్యాదులను పవన్ పరిశీలించారు వాటి పరిష్కారంపై అధికారులతో చర్చించారు ఈ క్రమంలోని తిరుపతి జిల్లా వెంకటగిరి నుంచి వచ్చిన ఓ ఫిర్యాదు పవన్ ను కదిలించింది వెంటనే చర్యలు తీసుకోవాలని పోలీసులను ఆదేశించారు ఏరు దాటేదాకా వాడమల్లన ఏరు దాటిన తర్వాత బోడి మల్లన రాజకీయ నేతల తీరు ఇలాగే ఉంటుంది ప్రచారం సమయంలో ఓట్ల కోసం అనేక మాటలు చెప్పే నేతలు ఆ తర్వాత వాటిని మరిచిపోతూ ఉంటారు అలాగే పరిష్కరిస్తామంటూ ప్రజల నుంచి అర్జీలు తీసుకునే నేతలు వాటిని ఏమాత్రం చూస్తారనేది డౌట్ అనుమానమే కానీ ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆ విషయంలో తన రూట్ సెపరేటర్ని నిరూపించుకున్నారు తన కార్యాలయానికి వచ్చిన ప్రతి అర్జీని పరిశీలిస్తూ వాటి పరిష్కారానికి ప్రయత్నిస్తున్నారు ఈ లేఖతో పాటుగా యువకుల వివరాలు బైక్ మీద తిరుగుతున్న ఫోటోలను నంబర్ ప్లేట్ల వివరాలను సైతం పవన్ కళ్యాణ్కు పంపించారు హెచ్చరిస్తే బెదిరింపులు దిగుతున్నారని మహిళా ఎస్ఐను సైతం వేధించారని పవన్ కళ్యాణ్ వెంకటగిరి వాసుల కళ్యాణ్ వెంటనే స్పందించారు తిరుపతి ఎస్పీ సుబ్బారాయ్తో మాట్లాడారు ఎన్టీఆర్ కాలనీ నుంచి వచ్చిన సమస్యను తక్షణమే పరిష్కరించాలని ఆడపిల్లలను మహిళలను వేధించే వారిపై కఠినంగా వ్యవహరించాలని స్పష్టం చేశారు పోలీసులు కూడా దీనిపై దృష్టి సారిస్తామని పవన్ కళ్యాణ్ తెలిపారు వన్ ఆఫ్ ద పర్సన్ ఇన్ సిక్స్ సార్ ఎన్టీఆర్ కాలనీ కంప్లైంట్ సార్ ఆల్రెడీ ఆల్రెడీ వేర్ ది టూ టు పోలీస్ స్టేషన్ అండ్ ఫిజికల్లీ కౌన్సిల్డ్ అండ్ ఆల్రెడీ ఈవెన్ వార్నింగ్ అండ్ ఒక మోటార్ సైకిల్ చెన్నైకి వెళ్ళింది అంటే ఇంకో మోటార్ సైకిల్ జరుగుతుంది దానికి ఈ కూడా నాకు రెగ్యులర్ కంప్లైంట్స్ అంటే రౌడిజం ఎక్కువ అయిపోయిందని కొంచెం మీరు అది కొంచెం సీరియస్గా తీసుకోవాలి సార్ ప్లీజ్ కాంటెక్ ఒకసారి అందరికీ జనరల్ కౌన్సిలింగ్ ఇచ్చేయండి సార్ ఫర్ సిటిజన్ కొంచెం ముందుకు రమ్మని చెప్పండి సార్ అదర్వైజ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సైలెంట్ ప్రాబ్లం ఏం లేదు ఓకే ఓకే ఏమన్నా ఇక్కడ మీకు ఈ ముందు ముందుకు రండి ఇలా మీరు ర్యాష్ డ్రైవింగ్ చేయడం ఇది చేస్తా ఉన్నారా ఎలా ఎవరన్నా ఏదన్నా ఏం లేదు ఇక్కడ ఈ వీధిలో కానీ ఏదన్నా మీరు ర్యాష్ గా బట్టి ఫ్రీగా చూడట్టు ఉందా ఉన్నా ఏదన్నా అందరికీ మాట్లాడినట్టు కానీ ఏదన్నా ఎవరన్నా అక్కడ ఏదైనా కామెంట్ చేసినట్టు కానీ ఉందంటే మాత్రం మీద సీరియస్ యాక్టివ్ చేసుకుంటాం అలాంటి ఏదన్నా ఉంటే మీరు అందరూ మాకు చెప్పండి ఇందులో వీళ్ళ వల్ల ఉందని చెప్పేసి నాకు మీరు ప్రస్తుంది కాబట్టి అందుకనే మీ మీ అందరినీ చూపించి మీ ముందే వీళ్ళ అనుభవానికి కాదు ఎందుకంటే ఏమన్నా ఏదైనా మీరు ఇంకా ఈ వీళ్ళు మళ్ళీ ఏదైనా ఫ్రీగా పడిపోయినా వేరే ఎవరికైనా ఏదైనా కామెంట్ చేసినట్టు ఉన్నా కానీ మీ మీద సీరియస్గా యాక్టివ్

ஆர்டிக்குல காலேஜ் பத்த போறேன். வெம்படி சேரமோ, எத்துல வெம்படி சேரமோ, ஓடு போறேனோ. காலேஜ்க்கு சார். அது என்னா மார்க்குங்க. அது என்னா நம்மத்துக்கு சார். நான் நாலு தடவை கேட்டேன். ஆர்டிக்குல வந்து தெரிஞ்சு கொண்டு போயே வரல. நீங்க என்னா உண்டை என்னா மார்க்குங்க. காலேஜ்க்கு சார். காலேஜ்க்கு சார். వీళ్ళు వేలు లైన్ మూడో లైన్ మూడో లైన్ లోనే ఎలా వాళ్ళు వాళ్ళకి ఎవరి కదా సార్ ఏం సార్ అందరూ చెప్తా ఉన్నాను ఎన్న బైక్ లో పోతుంటే మీ వీధిలోనే ఎలా అంటే మీ వీధిలోనే అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ ఇచ్చిన ముఖ్యమైన హామీల్లో ఒకటైన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని త్వరలోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేయనుంది ఇందుకు సంబంధించిన విధి విధానాలపై ఆర్టీసీ అధికారులు అధ్యయన నివేదికను సిద్ధం చేశారు ఈ పథకం వల్ల ఏపీఎస్ ఆర్టీసీకి నెలకు రెండు వందల యాభై కోట్ల వరకు భారం పడుతుందని అంచనాకొచ్చారు ఇప్పటికే మహిళలకు ఫ్రీ బస్ పథకాన్ని తెలంగాణ కర్ణాటక రాష్ట్రాల్లో అమలవుతుండటంతో వాటిని పరిశీలించారు ఏ ఏ బస్సులో ప్రయాణం ఉచితం ప్రభుత్వం నుంచి చెల్లింపులేలా తదితర వివరాలను అధ్యయనం చేశారు సోమవారం ఆర్టీసీ రవాణా శాఖలపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమీక్ష నిర్వహించనున్నారు ఈ సమీక్షలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలుపై కీలక చర్చ జరగనుంది దీంతో అధికారులు ముందుగా నివేదికను రూపొందించారు ఆర్టీసీలో రోజుకు సగటున ముప్పై ఆరు ముప్పై లక్షల మంది ప్రయాణిస్తుండగా వీరిలో నలభై శాతం మంది మహిళల్ని అంచనా వేశారు అంటే దాదాపు పదిహేను లక్షల మందికి ఉచిత ప్రయాణం అమలు చేయాల్సి ఉంటుంది తెలంగాణలో వైపు ఎడతెరిపి లేని వర్షాలతో వాతావరణం వణికిస్తుండగా మరోవైపు అసెంబ్లీలో నేతల కామెంట్లు కౌంటర్లతో బడ్జెట్ సమావేశాలు వాడి వేడిగా సాగుతున్నాయి అధికార ప్రతిపక్ష నేతలకు మధ్య మాటల తోటాలు పేలుతున్నాయి బడ్జెట్ మీద జరుగుతున్న చర్చ సందర్భంగా అధికార పక్షం మొత్తం ఒకవైపు ప్రతిపక్ష పార్టీ నుంచి హరీష ఒకవైపుగా మాటల యుద్ధమే నడిచింది సభ మొత్తం హాట్ హాట్ గా జరుగుతున్న వేళ ఓ ఇంట్రెస్టింగ్ సన్నివేశం చోటు చేసుకుంది ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓ వైద్యకి సీఎం రేవంత్ రెడ్డికి మధ్య ఆసక్తికర సంభాషణ జరిగింది హైదరాబాద్ లో మెట్రో విస్తరణ పనులపై మాట్లాడిన అక్బర్దీన్ ఓవైసి పాతబస్తీకి మెట్రో రైల్ను విస్తరించాలని డిమాండ్ చేశారు తమతో తొమ్మిదేళ్ల పాటు కలిసి ఉన్న కేటీఆర్ తెస్తున్నాం తెస్తున్నామంటూ టైం పాస్ చేశారు తప్ప ముందడుగు వేయలేదని అసహనం వ్యక్తం చేశారు వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం గా ఉన్న సమయంలో హైదరాబాద్ కు మెట్రో కావాలని తానే డిమాండ్ చేశానని ఆయనతో కలిసి ఢిల్లీ కూడా వెళ్లినట్లు వివరించారు చివరికి పోరాడి తీసుకొచ్చామని కానీ తన ప్రాంతంలోనే ఇప్పుడు మెట్రో సేవ లేవని ఇంతకంటే ఘోరం మరొకటి ఉండదంటూ అక్బర్దీన్ చెప్పుకొచ్చారు ఈ క్రమంలో అక్బరుద్దీన్ ఓవైసీకి సమాధానం ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి పాతబస్తీ మెట్రోకే ఎక్కువ నిధులు కేటాయించామన్నారు నాలుగేళ్లలో పూర్తి చేస్తామని స్పష్టం చేశారు వచ్చే ఎన్నికల్లో అదే మెట్రోలో వచ్చి పాత బస్తీలో ఓట్లు అడుగుతామని తెలిపారు వీలైతే పాతబస్తీలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని అక్బరుద్దీన్ ని రిక్వెస్ట్ చేస్తామని చెప్పుకొచ్చారు అలా అయితే మన ఆపరిస్థితి ఏంటని అక్బరుద్దీన్ ప్రశ్నించగా అసెంబ్లీ సాక్షిగా బంపర్ ఆఫర్ ఇచ్చారు రేవంత్ రెడ్డి ఇచ్చిన ఆఫర్ పై స్పందించిన అక్బరుద్దీన్ ఓవైసీ తన పార్టీలో తాను సంతోషంగానే ఉన్నానని తెలిపారు ఉడంగాల నుంచి పోటీ చేసే ఆతక్త లేదని స్పష్టం చేశారు పాత బస్తీలో కాంగ్రెస్ పార్టీకి ఎందుకు తక్కువ ఓట్లు వచ్చాయో దానిపై దృష్టి పెట్టాలని సూచించారు పార్లమెంట్ ఎన్నికల్లో పన్నెండు నుంచి పదిహేను సీట్లు కాంగ్రెస్ పార్టీకి వస్తాయని ఆశించానని కానీ ఎనిమిదికే పరిమితమయ్యానని అందుకు కారణాలేంటో బేరీజు వేసుకోవాలని రేవంత్ రెడ్డికి సూచించారు రేవంత్ రెడ్డి తనకు నిజమైన మిత్రుడంటూ చెప్పుకొచ్చారు అక్బరుద్దీన్ ఓవైసీ अकबर साहब वो प्राइम मिनिस्टर है ऐसा नहीं बोलना चाहिए अकबर साहब आपके जुमले गलत है डिमोनेटाइजेशन अच्छा है ऐसा बोले के साहब मुझे याद है आज वो भी अकबर साहब आप बेफिक्र रहिए एक भी पैसा हमारा नहीं जाएगा और फिर एक दो साल के बाद वही के सी आर साहब बोले गवर्नमेंट ऑफ इंडिया पैसे नहीं आपने असेंबली में कहा था यहीं से हाँ अकबर साहब छुक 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 चुक चुक चलेगी आपके पास ना छुक चुक है ना कुछ है कुछ भी नहीं है नहीं चल रही है साहब बोलते थे अकबर भाई भाई दे दे देंगे आपको दिए दे हो गया काम बोले नेक्स्ट उसमें ले लेंगे होते होते साहब अब मैं बूढ़ा होने आ गया साहब वाइट बाल हो रहे हैं असेंबली अकबर सर जब तू अंदर न बुढ़े नी रेवंत रेड्डी साहब हुआ वेरी गुड फ्रेंड ऑफ माइंड यस Yes, I want to come and record. Yes, yes, I I want want to to come come record. record. It is is a very happy moment for me that my childhood friend is sitting there sir. रेवंत रेडी सर इपड़ के लो ना को दोस्तों खुशी टाउंड अब पिछले दोस्त को दस साल देखे ना ये दोस्त को चार साल समय दो आपके चंद्रायन गुट्टा में

హైదరాబాద్ విశ్వ నగరంగా అభివృద్ధి చెందుతోంది అనేక జాతీయ అంతర్జాతీయ సంస్థలు నగరంలో తమ సంస్థ కార్యకలాపాలు సాగిస్తున్నాయి ప్రపంచ నగరాలతో పోటీ పడుతూ దూసుకెళ్తోంది ఈ నేపథ్యంలో నగరాభివృద్ధిపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ఫోకస్ పెట్టింది మూసి నది ప్రక్షాళన హైడ్రా నగర సుందరీకరణ గోడనింగ్ తదితర అంశాలను ప్రాధాన్యంగా తీసుకుంటున్నారు ఈ నేపథ్యంలోనే నగరానికి కొత్త రూపు తీసుకొచ్చే అంశంపై జిహెచ్ఎంసీ కమిషనర్ అమరపాలి కీలక నడిని తీసుకున్నారు హైదరాబాద్ సిటీ సుందరీకరణ పచ్చదనం పెంపునకు సంబంధించి మెరుగైన విధానాల రూపకల్పనపై ఓ కమిటీని ఏర్పాటు చేశారు ఇద్దరు ఐఏఎస్ అధికారులు ఓ పురపాలక శాఖ ఉన్నతాధికారితో కలిపి కమిటీని ఏర్పాటు చేశారు హైదరాబాద్ నగరం భవిష్యత్ దృష్టిలో ఉంచుకుని మెరుగైన పద్ధతులను గుర్తించాలని కమిటీకి ఆమ్రపాలి దిశానిర్దేశం చేశారు ఇవే కాకుండా నగరాభివృద్ధిపై మరో రెండు కమిటీలను ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు నగరంలోని వివిధ ప్రాంతాల్లో గల పార్కులు నర్సరీలు రోడ్ డైవర్షన్లు ప్రధాన కూడళ్లు తదితర ప్రదేశాల అభివృద్ధికి ఎదురయ్యే సమస్యలను గుర్తించడం ఆ సమస్యలకు పరిష్కార మార్గాలను సూచించాలని కమిషనర్ ఆమరపాలి మరో కమిటీని కూడా ఏర్పాటు చేశారు కమిటీలో ఎల్బీ నగర్ జడ్సీ హేమంత్ కేశవ్ పాటిల్ చార్మినార్ జోనల్ కమిషనర్ టీ వెంకన్న జీవ వైవిధ్య విభాగం అతన కమిషనర్ సునందారాణి సభ్యులుగా ఉన్నారు ఈ కమిటీ నివేదిక ఆధారంగా అభివృద్ధి పనులను చేపట్టనున్నారు మద్యం సేవించి వాహనాలు నడపడం నేరం అలా నడపడం వారి ప్రాణాలే కాకుండా రోడ్డుపై వెళ్లే వారి ప్రాణాలు కూడా ముప్పు తీస్తోంది పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహించి కేసులు బుక్ చేస్తున్నా కొందరు మాత్రం ఎటువంటి భయం పెరుకు లేకుండా చుక్కేసి బండ్లు నడుపుతున్నారు ఇలా వాహనాలు నడిపి రోడ్డు ప్రమాదాలకు కారణమవుతున్నారు ఇక అలా తాగి వాహనాలు నడిపితే శ్రీకృష్ణ జన్మస్థలమే తాగి వాహనాలు నడిపే వారిని జైలుకు పంపనున్నారు పోలీసులు హైదరాబాద్ నగర పరిధిలో ఈ నెల పన్నెండు నుంచి ఇరవై ఆరు వరకు పోలీసులు ప్రత్యేకంగా డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షలు నిర్వహించారు ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షల్లో నగర వ్యాప్తంగా రెండు వేల నాలుగు వందల ఎనభై మూడు మందిపై కేసులు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు పదిహేను వందల నలభై మూడు మందిపై వేరువేరు కోర్టులో అభివోగ పత్రాలు దాఖలు చేశారు మద్యం తాగి బండి నడిపిన నూట యాభై ఎనిమిది మందికి న్యాయస్థానం జైలు శిక్ష విధించింది ఒకటి నుంచి పదిహేను రోజుల పాటు న్యాయమూర్తి వారికి శిక్షలు విధించారు పన్నెండు మంది డ్రైవింగ్ లైసెన్స్లను సస్పెండ్ చేయమని న్యాయమూర్తి రవాణా శాఖ అధికారులకు ఆదేశాలు ఇచ్చారు వీరికి ముప్పై నాలుగు లక్షల రెండు వేల మూడు వందల రూపాయల జరిమినా విధించినట్లు పోలీసులు వెల్లడించారు అయితే డ్రంక్ అండ్ పరీక్షలో అధిక శాతం టూ వీలర్ నడిపే వారే ఉంటున్నారు పదిహేను రోజుల వ్యవధిలో కేసులు నమోదు చేసిన వారిలో రెండు వేల ముప్పై నాలుగు మంది అంటే ఎనభై రెండు శాతం టూ వీలర్ నడిపిన వారి ఉన్నారని అదనపు సిపి విశ్వప్రసాద్ వెల్లడించారు తొంభై ఏడు మంది వాహనదారులు బ్లడ్ ఆల్కహాల్ కంటెంట్ రికార్డు స్థాయిలో నమోదైనట్లు చెప్పారు ముప్పై ఎంజీ బై వంద ఎంఎల్ ఉండాల్సిన బిఎస్ఈ రెండు వందల ఎంజీ దాటుతుందని ఆందోళన వ్యక్తం చేశారు విపరీతంగా మద్యం సేవించి రోడ్డు ప్రమాదాల కారణం కావద్దని ఆయన హెచ్చరించారు ప్రస్తుతం జరుగుతున్న రోడ్డు ప్రమాదాల్లో చాలా వరకు మద్యం తాగడం వల్ల జరుగుతున్నాయన్నారు ఎవరైనా సేవిస్తే సురక్షితంగా తమ తమ ఇళ్లకు చేరేందుకు ప్రజా రవాణా క్యాబ్లను వాడాలని కమిషనర్ సూచించారు వాళ్ళు పర్మిట్ రూమ్ లో పెగ్గేస్తున్న వాళ్ళు జరం మంచిగినూరులో సిటీలో డ్రంక్ అండ్ డ్రైవ్ లు జోరు అయినాయి పది రోజులనే పదహారు వందల పద్నాలుగు మందిని దొరకబట్టిండ్రు మరి అంటే దినం నూట అరవై మంది అన్న ఎక్కువ మట్టుకు రెండు పైల బండ్లోలే పదమూడు వందల నలభై ఆరు మంది సుక్కేసి బండి కిక్కు కొడితే కిక్కుమీటర్ కడ బుక్ అయ్యను ఏమున్నది ఫైన్ కడితే కథామని అంటున్నారులే కానీ యాభై ఐదు మంది జైలు పోయిన్రు చూసుకోండి జర బిర్రుగా ఆయన కొందరు పదిహేను రోజులలో జైల్లో చిప్పకూడ తింటున్నారు ఇంతటి ఉత్తములు రోడ్ల మీద తిరిగి ఎనిమిది మంది చార్మి సోషల్ మీడియాలో మారీ అంత యాక్టివ్ గా అప్డేట్లు మాత్రం ఇస్తూ ఉంటుంది ఇప్పుడు డబుల్ స్మార్ట్ పనుల్లో బిజీగా ఉంది ఆగస్టు పదిహేను ఈ చిత్రం విడుదల కాబోతోంది ఈ క్రమంలో డబుల్ స్మార్ట్ మీద ఫోకస్ పెట్టింది తమకు పోటీగా వస్తున్న రవితేజ హరిశంకర్ల మీద అయినట్లుగా కనిపిస్తోంది ఇన్స్టాలో చార్మి వాళ్ళిద్దరిని అన్ఫాలో చేసి తన అసంతృప్తిని కోపాన్ని వ్యక్తం చేసినట్లుగా కనిపిస్తోంది డబుల్ స్మార్ట్ రిలీజ్ డేట్ ని ఎప్పుడూ ప్రకటించేసారు ఆగస్ట్ పదిహేను వస్తుందని డబుల్ స్మార్ట్ టీ ముందుగానే ఖర్చు వేసుకుంది అయితే మిస్టర్ బచ్చన్ కూడా అదే డేట్ కి దింపుతున్నారు డబుల్ స్మార్ట్ మిస్టర్ బచ్చన్ ఒకే రోజు వస్తే కలెక్షన్ లో తేడా వస్తుంది ఓపెనింగ్స్ తగ్గుతాయి రెండు సినిమాలకు టాక్ వస్తే బాగుంటాయి లేకపోతే దారుణంగా పరిస్థితులు ఉంటాయి అలా సోలోగా వస్తే కనీసం ఓపెనింగ్ డేట్ అయినా సగాని సగం రికవరీ చేసుకునే అవకాశాలు ఉంటాయి కానీ పరిస్థితి ఇప్పుడు వేరేలా ఉంది ఆగస్ట్ పదిహేను మీద చాలా మంది ఖండిస్తారు విక్రమ్ తంగలాన్ కూడా వస్తోంది ఇంకో రెండు మూడు చిన్న చిత్రాలు ఉన్నాయి మెయిన్ పోటీ అయితే తెలుగులో డబల్ స్మార్ట్ మిస్టర్ బచ్చన్ మధ్య ఉంటుంది అందుకే చార్మీ రాయభారం చేయడానికి ప్రయత్నించినట్లు మిస్టర్ బచ్చన్ టీమ్ తో సంప్రదింపులు జరిపినట్లుగా ఉంది అవి సఫలం కాకపోవడంతో ఇలా చార్మీ తన ఇన్స్టాలో శంకర్ రవితేజలను అన్ఫాలో కొట్టేసినట్లుగా సమాచారం ఇక వాతావరణ విషయానికి వస్తే తెలంగాణలో గత కొన్ని రోజులుగా వర్షాలు కురుస్తున్నాయి ఎడతెరిపి లేని వర్షాలతో రాష్ట్రం తడిసి ముద్దవుతోంది వాగులు వంకలు పొంగి జలాశయాలు నిండుకుండగా మారాయి ప్రాజెక్టులు జలకాలను సంతరించుకున్నాయి వారం రోజుల పైగా కురుస్తున్న వానతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు అయితే శుక్ర శనివారాల్లో వరుణుడు కాస్త తెరిపించాడు కొన్ని జిల్లాల్లో మినహా మిగిలిన చోట్ల వర్షాలు కురవలేదు ఈ నేపథ్యంలో హైదరాబాద్ వాతావరణ అధికారులు రాష్ట్రానికి మరోసారి రెడ్ అలర్ట్ జారీ చేశారు తెలంగాణలో ఇవాళ పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పారు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడడం కారణంగా రాష్ట్రంలో వర్షాలు కురుస్తాయన్నారు ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలో వర్ష ప్రభావం ఎక్కువగా ఉంటుందన్నారు నిర్మల్ ఆసిఫాబాద్ మెదక్ నిజామాబాద్ కామారెడ్డి ఆదిలాబాద్ జగిత్యాల కరీంనగర్ భూపాలపల్లి జిల్లాల్లో భారీ వర్షాలకు ఛాన్స్ ఉందని చెప్పారు ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు తెలంగాణలో ముసురు కొనసాగుతుంది బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో తెలంగాణ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయని వాతావరణ శాఖ తెలిపింది నాలుగు రోజులుగా ముసురు పడుతుంది దీంతో జనజీవనం స్తంభించిపోయింది భారీ వర్షాలతో చెరువులు మద్దడి పారుతున్నాయి వాగులు వంకలు పొంగి పొల్లుతున్నాయి తెలంగాణ